నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఈ మధ్య బుల్లితెరపై ప్రాచుర్యం పొందినటువంటి త్రినయని సీరియల్లో విలన్ క్యారెక్టర్ వేసినటువంటి పవిత్ర జయరాం రోడ్డు ప్రమాదంలో మరణించారు. అది జరిగిన కొన్ని గంటల తర్వాత ఆమె సహనటుడు చందు మరణించారు. సరే, ఆయన ఎందుకు అంతగా మానసికంగా ఇబ్బంది పడ్డారనే విషయం పక్కన తీసేస్తే, సహజీవనం ఒక రకంగా చెప్పాలంటే ఒక్కొక్కసారి వ్యభిచారం, వీటి మీద సుప్రీంకోర్టు సంచలనాత్మకమైనటువంటి తీర్పులు ఇచ్చింది, వాటిని సమర్థించింది. అటువంటి పరిస్థితుల్లో ఈ మరణించిన వారి వ్యక్తిత్వంలోకి కొన్ని ఛానల్స్, కొన్ని మీడియాలు వెళ్ళటం అంత మంచిది కాదు. చనిపోయిన వాళ్ళని మళ్ళీ చంపకూడదు.